దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ ఇరవై ఏడు. ఈరోజు వాక్య భాగము, వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. విశ్వాసులు నిజమైన సహవాసమును కలిగి ఉండవలనని అపోస్తులు ప్రోత్సహించిరి. ఎందుకనగా సహవాసమే విశ్వాసులకు బలము. ప్రభువు తనకు చేసినది ఇతరులతో పంచుకొనగలుగునట్లు సాధ్యమైనంత తరచుగా విశ్వాసులు కూడుకొనవలనని వారిని హెచ్చరించవలెను. దేవుని విశ్వాస్యతను ఇతరులతో పంచుకొనుట ద్వారా అన్యోన్యముగా ప్రోత్సహించబడి ఆత్మలో ఎదగలము. కూటములకు వచ్చుట ప్రజలకు ఇష్టమే. అయితే ఎందు నిమిత్తము సహవాసములో నిలిచి ఉంటకు వారికి ఇష్టము లేదు. టీ త్రాగునప్పుడో కాఫీ త్రాగునప్పుడో ఉన్న సహవాసము వారికి చాలును. అయితే నా దృష్టిలో ఇది నిజమైన సహవాసమే కాదు. వెంటనే రొట్టె విరుచుటకు అపోస్తులు ప్రారంభించిరి. నీవెక్కడ పని చేయుచున్నానో పర్వాలేదు, ఎంత కొద్దిమంది ఉన్నానో పర్వాలేదు, ప్రభు దినమున రొట్టె విరుచుటకు తప్పక కూడుకొనవలెను. నీ జత పనివారు, స్నేహితులు, సేవకులు బహు కొద్దిమంది ఉన్నను పర్వాలేదు. ఇట్టి సహవాసము ప్రీతికరమైనది, ఆశ్చర్యకరమైనది. దినమంతయు ఉన్నను బాగుండును అని అనిపించును. ప్రభు బల్ల చుట్టూ ఆరాధనలో కాలము గడుపుటకు నేర్చుకుని ప్రజలు ధారాళముగా ఇచ్చేదరు. సంతోషముతో శ్రమలను అనుభవించేదరు. బోధకులపైన బోధలపైన వారు ఆధారపడరని నా తలంపు, నా అనుభవము. వస్తువులపైన, మానవులపైన, వాతావరణం పైన వారి దృష్టి ఉండక కేవలము ప్రభుపైనే వారి దృష్టి నిలుపుదురు.
మీరు రొట్టె విరిచినచో ఇతరులు విమర్శించెదరని భయపడవద్దు. మీ స్నేహితులు ఇతర డినామినేషన్ వారు ఏమందురో అని భయపడవద్దు. వారు గ్రహించలేరు. వచ్చినను బోధించుడని మేమెప్పుడునూ వారు మరలా అడగరు. దీన్ని బట్టి దేవునికి వందనములు. మన పరిచర్యలో ఒక ప్రత్యేకమైన స్థలమునకు కానీ ఆలయమునకు కానీ కట్టుబడి ఉండము. ప్రభు తెరచిన దాన్ని ఏ మానవుడును మూయనేరడు. పరలోకపు దర్శనమునకు మనము నమ్మకముగా ఉండవలెను. Praise the Lord.